హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Jana Sena అధినేత పవన్ కళ్యాణ్ గారి ముందు ఇప్పుడు బిగ్ ఛాలెంజ్ ఉంది. అదే వర్గపోరు. అసమ్మతి వర్గాలను ఎలా డీల్ చేస్తారనే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమితో అద్భుతమైన విజయం సాధించారు. అయితే ఆ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట ఇప్పటికీ మనం అందరం మర్చిపోలేము. నామినేటెడ్ పోస్టులు కానీ, అదేవిధంగా జనసేనకు రావాల్సిందే వన్ బై థర్డ్ జనసేనకు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పారు. అయితే రాను రాను జనసేన పార్టీకి చాలా అన్యాయం జరుగుతుందని జనసేన పార్టీకి సంబంధించిన క్యాడర్ నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. ఎందుకంటే నామినేటెడ్ పదవుల్లో కూడా జనసేన పార్టీకి కొసిరి కొసిరి ఇస్తున్నారు. అంటే జనసేనకు రావాల్సిన పదవులు రావట్లేదు అనేది పెద్ద ఎత్తున ఈ అసమ్మతి అయితే వినబడుతుంది. ఆ మధ్యన టీవీ రామారావు అనే కొవ్వూరు జనసేన పార్టీ నాయకుడు నడి రోడ్డు మీదకి వచ్చి అసమ్మతిని వెళ్ళగక్కిన విషయం మనందరికీ తెలుసు. ఆ తర్వాత ఆయనను సస్పెండ్ కూడా చేశారు. అయితే ఇది ఒకటో రెండో నియోజకవర్గాల్లో జరుగుతుందంటే కాదు, దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి. అందుకే జనసేన పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ పెద్ద ఎత్తున అసమ్మతి, అంటే మాకు రావాల్సిన పదవులు రావట్లేదు, ప్రతిసారి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలే డామినేట్ చేసుకుంటూ వస్తున్నారు, ఒక పిఠాపురం తప్పితే మిగతా నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల కన్నా టీడీపీ నాయకులదే పెత్తనంగా ఉంది అనేది బహిరంగంగా చాలామంది నాయకులు మాట్లాడుతున్న మాట. ఇక తెలుగుదేశం జనసేన పార్టీ మధ్య జరిగే ఈ ఇష్యూ పక్కన పెడితే మరొకటి ఏంటంటే జనసేన పార్టీలోనే వర్గపోరు. మీరు చూస్తే ఒంగోలు నియోజకవర్గంలో ఇది మరీ ఎక్కువగా కనపడుతుంది. ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి తలపండిన నాయకుడు Balineni Srinivas Reddy గారు జనసేన పార్టీలో చేరారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఆయన జనసేన పార్టీలో చేరారు. అయితే ఆయన రాకను చాలామంది జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులతో పాటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్యాడర్, అదేవిధంగా ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే ఆయన జనసేన పార్టీలోకి వచ్చారు. అయితే జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒంగోలుకు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు Balineni Srinivas Reddy గారిని కలుపుకోవడానికి ఇష్టపడడం లేదు. సరే, అంతకుముందు ఆయన వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకుడు కాబట్టి అప్పుడు విభేదించారంటే ఒక అర్థం. కానీ ఆయన జనసేన పార్టీలో చేరిన తర్వాత కూడా Balineni Srinivas Reddy గారిని ఇక్కడి లోకల్ నాయకత్వం, జనసేన పార్టీకి సంబంధించినటువంటి లోకల్ నాయకత్వం, తెలుగుదేశం పార్టీతో చాలా సఖ్యతగా ఉండే ఒకరిద్దరు నాయకులు ఆయన రాకను బలంగా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇప్పటికి కూడా ఆయనను కలుపుకోవడానికి సిద్ధంగా లేరనేది చాలా బహిరంగంగా వినపడుతున్న మాట.
ముఖ్యంగా చూస్తే Balineni Srinivas Reddy గారు లాంటి ఒక బలమైన శక్తి జనసేన పార్టీకి చాలా చాలా అవసరం. ఇవాళ ఒంగోలు నియోజకవర్గమే కాదు, చాలా నియోజకవర్గాల్లో ఇలాంటి Balineni Srinivas Reddy గారు లాంటి నాయకులు చాలా అవసరం. అదే విషయాన్ని గుర్తించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆయనను జనసేన పార్టీలోకి ఆహ్వానించారు. కానీ ఇక్కడికి వస్తే ఆయన రాకను అడ్డుకోవడమే కాకుండా వచ్చిన తర్వాత కూడా ఆయనను కలుపుకోకపోవడం అనేది చాలా విచిత్రంగా, విడ్డూరంగా ఉంది. ఇదే విషయాన్ని జనసేన పార్టీకి సంబంధించిన హార్డ్ కోర్ జన సైనికులు, అదేవిధంగా Balineni Srinivas Reddy గారంటే అభిమానం చూపించేటువంటి నాయకులతో పాటు చాలామంది కామన్ పీపుల్స్ కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు. అంత పెద్ద నాయకుడు జనసేన పార్టీలోకి వస్తే ఆయనను మీరు కలుపుకోకపోవడానికి కారణం ఏంటో అర్థం కాని పరిస్థితి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఇవాళ కొత్తగా వచ్చిన నాయకుడు కాదు, దాదాపు మూడున్నర దశాబ్దాల పాటు రాజకీయాల్లో ఉన్నాడు. ఆయన కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశాడు. అదేవిధంగా రాయలసీమకు సంబంధించినటువంటి బలమైన నాయకుల్లో ఈయన ప్రథముడు ప్రస్తుతం. అలాంటి వ్యక్తి ఉంటే రాయలసీమలోని రెడ్లందరూ ఈయన పిలిస్తే జనసేన పార్టీలోకి రావడానికి కూడా చాలామంది సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా చాలామంది కార్పొరేటర్లు, ఒంగోలుకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు కూడా జనసేన పార్టీలో ఆయనతో పాటు చేరారు. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ బలపడేందుకు ఈయన మెయిన్ పిల్లర్గా పనిచేస్తాడనేది కూడా స్థానికంగా ఉన్నటువంటి చాలామంది చెప్తున్నమాట. కానీ ఇలాంటి వ్యక్తిని వీళ్ళు ఎందుకు అడ్డుకుంటున్నారు? ముఖ్యంగా దామచర్ల జనార్దన్ అంటే ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, ఒంగోలు ఎమ్మెల్యే. ఆయనకు ఒక ఇబ్బంది ఉంది. ఏంటి? రేపు వచ్చే ఎన్నికల్లో మళ్ళీ కూటమి ప్రభుత్వం కలిసి పోటీ చేస్తే ఇక్కడ బాలినేనికి ఎక్కడ టికెట్ ఇస్తారో జనసేన నుంచి అని చెప్పి ఆయనకు ఒక ఇన్సెక్యూరిటీ ఉంది అనుకుందాం. కానీ జనసేన పార్టీకి సంబంధించిన ఒంగోలు, ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి నాయకులకు ఏంటి నొప్పి అనేది ఇక్కడ సమస్య. ఆయనను కలుపుకొని వెళ్తే బాగుంటుంది కదా, మరి దామచర్లకు ఎందుకు అనుకూలంగా వీళ్ళు పనిచేస్తున్నారు అనేది ఇక్కడ మరొక వాదన వినబడుతుంది. ముఖ్యంగా చూస్తే రీసెంట్గా ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా జనసేన పార్టీకి సంబంధించిన ప్రకాశం జిల్లా నాయకుడు షేక్ రియాజ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ రోజున ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి జనసేన పార్టీకి సంబంధించిన అందరు నాయకులు, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన తెలుగుదేశం, బీజేపీ నాయకులు అందరూ హాజరయ్యారు. కానీ Balineni Srinivas Reddy గారు అక్కడికి రాలేదు. కారణం ఏంటి? ఆయన్ను మీరు పిలిస్తే ఆయన రాలేదా, లేదా ఆయన మీరు పిలవలేదా? మరొక విషయం మనం గమనిస్తే షేక్ రియాజ్ గారు ప్రమాణ స్వీకారం చేసే రోజున, ఓడా చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసే రోజున ఫ్లెక్సీలు వెలిశాయి ఒంగోలులో. ఒక్క ఫ్లెక్సీలో కూడా Balineni Srinivas Reddy గారి ఫోటో లేదు.
ఎందుకు లేదు? ఆయన ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించిన నాయకుడే కదా, మరి ఎందుకు ఆయన మీరు కలుపుకొని పోవట్లేదు? ఎందుకు ఆయన ఫోటో వేయలేదు ఫ్లెక్సీలో అంటే కారణాలు తెలియదు. ఇక్కడ ఒక వర్గం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి చాలా అనుకూలంగా పనిచేస్తుంది అనేది బలంగా వినబడుతుంది. ఎంత కాదన్నా ఆయన ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించిన నాయకుడు, అంటే సొంత పార్టీకి సంబంధించిన నాయకుడు. అలాంటి వ్యక్తిని దూరం పెట్టుకుంటూ వస్తే మీరు జనాలకు ఏ సంకేతాన్ని పంపిస్తున్నారు? ఇది ప్రకాశం జిల్లాలో బలంగా వినబడుతుంది. ముఖ్యంగా ఒంగోలు రాజకీయాల్లో ఇది ఒక పెద్ద హాట్ టాపిక్. ఎందుకంటే ఆయన ఒక బలమైన నాయకుడు. ఆయన గట్టిగా అనుకుంటే ప్రకాశం జిల్లా రాజకీయాల్ని కంప్లీట్గా జనసేన వైపు తిప్పగల కెపబిలిటీ ఉన్న ఒక లీడర్. అలాంటి లీడర్ని కలుపుకోకుండా వెళ్తున్నారంటే ఇక్కడ ప్రాబ్లం జనసేన పార్టీకి సంబంధించినటువంటి ప్రకాశం జిల్లా నాయకులదా, లేదా తెలుగుదేశం పార్టీకి తొత్తుగా పనిచేస్తున్నటువంటి ఒకరిద్దరు నాయకులదా అనేదే ఇక్కడ బలంగా వినబడుతుంది. ఏదేమైనా పవన్ కళ్యాణ్ లాంటి ఒక గ్రేట్ లీడర్ జనసేన పార్టీని జీరో నుంచి ఇవాళ అత్యున్నతమైన స్థానానికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి, ఆయన ఆశయాలకు అనుగుణంగా కొంతమంది పనిచేయట్లేదనే వాదన కూడా హార్డ్ కోర్ జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇవాళ సేనాతో సేన అని విశాఖపట్నంలో కార్యక్రమం జరుగుతుంది. దీనికి ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి జనసేన క్యాడర్, వీర మహిళలు, నాయకులు అందరూ వస్తున్నారు. ఇక్కడ ఖచ్చితంగా ఒంగోలుకు సంబంధించినటువంటి ఈ వర్గపోరుపై ఒక చర్చ జరుగుతుందని ఆశాభావం అయితే చాలామంది వ్యక్తం చేస్తున్నారు. కంపల్సరీ జరగాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇలాగే మేము జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కొంతమంది వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరైనా నాయకులు వస్తే వాళ్ళని పక్కన పెట్టే కార్యక్రమాలు చేస్తూ మేమే ఇక్కడ ఉండాలి, వేరే వాళ్ళు ఇక్కడికి రావడానికి లేదు అంటే జనసేన పార్టీ ఎప్పటికి కూడా ఇంతేగే ఉంటుంది. ఇంత అవ్వాలంటే ఖచ్చితంగా అందరిని కలుపుకొని వెళ్ళాలి. ఒకవైపు ఏమో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మాకు సహకరించడం లేదు, వాళ్ళదే డామినేషన్ అని కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వినబడుతుంటే, ఈ ఒంగోలు నియోజకవర్గంలో మాత్రం డిఫరెంట్గా ఉంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేకు స్థానిక జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు తొత్తులుగా పనిచేస్తున్నారనే వాదన వినబడుతుంది. ఇప్పుడు చూస్తే కొత్తగా జనసేన పార్టీలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకులు కిలారి రోశయ్య కానీ, అదేవిధంగా సామినేని ఉదయభాన్ కానీ ఇంకొందరు నాయకులు ఉన్నారు. వీళ్ళని పట్టించుకోవట్లేదు. వీళ్ళని జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, సెకండ్ గ్రేడ్ నాయకులు కలుపుకొని వెళ్ళట్లేదు. వీళ్ళని ఇప్పటికి కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులుగానే చూస్తున్నారని అంటే నిజంగా ఇది చాలా చాలా ఆశ్చర్యకరం. ఈ విషయం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తుందా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మంచి ఉద్దేశంతో పార్టీని రన్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి నాయకులు, నేను చెప్పినటువంటి Balineni Srinivas Reddy గారు కానీ, కిలారు రోశయ్య గారు కానీ, అదేవిధంగా సామినేని ఉదయభాన్ కానీ, ఇంకొందరు వైఎస్ఆర్సీపీ నాయకుల వల్ల జనసేన పార్టీకి బలమే తప్పితే నష్టం లేదు. మరి ఆ విషయాన్ని కొంతమంది జనసేన నాయకులు ఎందుకు గుర్తించుకోవట్లేదో అర్థం కాని పరిస్థితి.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే హైప్ చేయండి. కామెంట్ సెక్షన్ పక్కన రెండు డాట్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ స్వైప్ చేస్తే హైప్ this video అని కనబడుతుంది. ప్లీజ్ హైప్ చేయండి. దానివల్ల మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది.